హైదరాబాద్లోని అడిక్మేట్ డివిజన్ రామ్నగర్లో హైడ్రా కూల్చివేతలకు దిగింది. రామ్నగర్ చౌరస్తాలోని మనెమ్మ కాలనీలో నాలాను ఆక్రమించి నిర్మించిన కొన్ని కట్టడాలను రెండు రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. దీనిపై నివేదిక సమర్పించాలని జీహెచ్ఎంసీ రెవెన్యూ శాఖ అధికారులను ఆయన ఆదేశించారు. నిర్మాణాలు అక్రమమే అని నిర్ధారించిన అనంతరం హైడ్రా అధికారులు ఇవాళ ఉదయం కూల్చివేతలు చేపట్టారు. దీంతో స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లోని అడిక్మేట్ డివిజన్ రామ్నగర్లో హైడ్రా కూల్చివేతలకు దిగింది. రామ్నగర్ చౌరస్తాలోని మనెమ్మ కాలనీలో నాలాను ఆక్రమించి నిర్మించిన కొన్ని కట్టడాలను రెండు రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తేజ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. తేజ.
సంజన, మొత్తంగా హైదరాబాద్ లో ప్రతిష్టాత్మకంగా అంటే అక్రమ నిర్మాణాలను తొలగించేటువంటి దాంట్లో కార్యక్రమంగా చెరువులను పరిరక్షించేటువంటి దానిలో భాగంగానే ఏర్పాటు చేసినటువంటి హైడ్రా కూల్చివేతలు అయితే మాత్రం ఒక్కో ఇంకా కొనసాగుతున్నట్లుగానే మనం చెప్పాలి. అయితే ఈ రోజు తాజాగా రామ్ నగర్ ప్రాంతంలో అయితే మణెమ్మ బస్తీకి సంబంధించినటువంటి ప్రాంతంలో అయితే ఈ హైడ్రా కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. మొత్తంగా ఈ మణెమ్మ బస్తీకి సంబంధించినటువంటి అక్కడ స్థానికులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ స్థానికులంతా కొంతమంది హైడ్రా కమిషనర్ ను కలిశారు. అక్కడ కొన్ని అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, నాలాను ఆక్రమించి ఈ విధమైన నిర్మాణాలు చేపట్టారు, దానిపైన మీరు చర్యలు తీసుకోవాలంటూ కూడా ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలో మొత్తంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే మాత్రం ఆయన బృందంతో కలిసి మొత్తంగా ఇరవై నాలుగు గంటల్లో ఈ సమస్యకు పరిష్కారం చూపించే విధంగా కూడా చర్యలు తీసుకున్నట్లుగానే చెప్పాలి. మొత్తంగా అక్కడ అంటే ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలో మొత్తంగా అక్కడ పరిశీలించినటువంటి పరిస్థితి ఉంది. హైడ్రా అధికారులు అక్కడికి చేరుకున్నారు. అసలు ఇది ఏ విధంగా నిర్మించారు, ఎట్లా నిర్మించారు, ఎవరు దీనికి అనుమతులు ఇచ్చారు, ఆ అటువంటి పరిస్థితులను అంటే ఏ విధంగా ఇక్కడ ఎలాంటి ఇది అక్రమ నిర్మాణమా సక్రమమైనటువంటి నిర్మాణమా అనేటువంటి అంశాల్లో కూడా ఆ కోణంలో కూడా పరిశీలించినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి నాలా పైన ఇది నిర్మించినట్లుగా ఉన్నట్టు, అక్కడ కళ్ళు కాంపౌండ్ కూడా నిర్వహిస్తున్నట్లుగా కూడా ఆ గుర్తించినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి కట్టడాలను అయితే మాత్రం కూల్చుకుంటూ వస్తున్నారు. అయితే మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ఆ హైడ్రా అక్కడ హైడ్రా ఆధ్వర్యంలో కూల్చివేతలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఆ ఆ కూల్చివేతలకు సంబంధించినటువంటి ఆ భవనాలకు సంబంధించినటువంటి ఓనర్లకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కొంత ఇటు హైడ్రా అధికారులతో వాగ్వాదం కూడా తీవ్ర వాగ్వాదం కూడా చోటు చేసుకున్నట్లుగానే చెప్పాలి. అంటే ఆ స్థలం తమది, తమ సొంతగా కొనుక్కున్నాము, తమకు సంబంధించిన స్థలము, సర్వే నెంబర్ ఒకటి తొమ్మిది నూట ఎనభై తొమ్మిది నెంబర్ గల స్థలం తమకు దక్కుతుంది, ఇది తమదే అంటూ కూడా విక్రమ్ యాదవ్ అనేటువంటి వ్యక్తి చాలా అక్కడ ఆర్గ్యూ చేసినటువంటి పరిస్థితులే కనపడ్డాయి. అయినప్పటికీ కూడా ఈ స్థలంలో అక్రమంగా కళ్ళు కాంపౌండ్ నిర్మిస్తున్నారు, కొనసాగుతుంది అనేటువంటి స్థానికులు కూడా ఇటు హైడ్రా అధికారులతో ఆ నిలవటంతో మొత్తంగా హైడ్రా అధికారులు అయితే మాత్రం వాటన్నింటినీ కూడా నేలమట్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
కేవలం రెండు రోజుల క్రితమే ఈ హైడ్రా అధికారులకు ఈ విధమైనటువంటి ఫిర్యాదు వచ్చినటువంటి నేపథ్యంలో ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే ఈ సమస్యకు హైడ్రా పరిష్కారం చూపించే అనే అనేటువంటి హర్షాన్ని అయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి స్థానికులు, అక్కడ ఉన్నటువంటి బస్తీ వాసులు కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిగానే చెప్పాలి. సో మొత్తంగా ఎక్కడ ఏ విధమైనటువంటి అక్రమ కట్టడం ఉన్నప్పటికీ కూడా అంటే ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటి చెరువులు, నాలాలు, కుంటలు వీటిపైన ఎక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టినా కానీ వాటన్నింటినీ కూడా తక్షణమే స్పందిస్తూ కూడా వాటన్నింటినీ తొలగించేటువంటి ప్రయత్నం హైడ్రా అధికారులు అయితే చేస్తున్నట్లుగానే మనం చెప్పాల్సి.
Thank you for the updates Teja.